రెండు పివిఎన్ఎస్ జాతీయ లోక్ అదాలత్ ను చేసుకోవాలని మాస్టర్ ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ జస్టిస్ శ్రీనివాస్ కళ్యాణ్ అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ జస్టిస్ ప్రశాంత్ సూచించారు రాజమార్గమే రాజమార్గం అని ప్రాధాయపడ్డారు కేసు గెలిస్తే ఒక్కరే గెలుస్తారని రాజీ పడితే ఇరువైపులా గెలుస్తారని అన్నారు మార్చి ఎనిమిదిన జరిగే లోక్ అదాలత్ ను కేసులను పరిష్కరించుకోవాలని చెప్పారు అందరికీ నమస్కారం మార్చి నెల ఎనిమిదవ తారీఖున మాచర్ల మండల లీగల్ సర్వీసెస్ కమిటీ కోర్టు ఆవరణలో మనం జాతీయ లోకదాలత్ను నిర్వహించుకోవడం జరుగుతుంది అయితే కక్షిదారులందరూ కూడా తమ తమ సివిల్ మరియు క్రిమినల్ కేసులను రాజకీయ ఆమోదయోగ్యమైన అన్ని రకాల కేసులను కూడా పరిష్కరించుకోగలరని చెప్పి ఆశిస్తున్నాను ఈ విధంగా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పేసి మనం అందరం కూడా ముందుకు అడిగేసి తమకి ఎన్నో విధాలుగా ధనం అంటే ఖర్చు అవుతుంది లీగల్గా కేసులు చేయించుకోవడానికి కానీ మరియు టైం అందరికి కూడా ముఖ్యమైనది టైం ఈ టైంని కూడా చాలా వరకు కొన్ని సంవత్సరాల తరబడి కోర్టుల విచారణకి కేసులకు హాజరవ్వాల్సి ఉంటుంది ఈ విధంగా కేసులు పరిష్కరించుకోవడం ద్వారా కక్షిదారులందరూ కూడా వాళ్ళు వాళ్ళ విలువైన సమయాన్ని మరియు అనవసరమైన ధమగేర్యాన్ని వాళ్ళు అరికట్టేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి కక్షిదారులందరూ కూడా తమ తమ న్యాయవాదులతోటి మరియు పెద్ద మనుషులు పెద్ద మనుషులతోటి కోర్టుకి ఆ రోజు హాజరయ్యి అన్ని రకాల కేసులను కూడా పరిష్కరించుకోగలరని ఆశిస్తున్నాను తద్వారా అందరూ కూడా ఇప్పుడు కేసులు కోర్టులో కేసు జరిగి విచారం జరిగి తీర్పు చెప్తే ఏదో ఒకవైపే న్యాయం జరిగినట్టు అనుకుంటారు కాబట్టి ఈ విధంగా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పేసి ఇరుపక్షాలు కూడా రాజీ పడినట్లయితే అందరూ కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళ జీవన శైలిని సాగించగలని చెప్పి ఆశిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ సోదరులకు అందరూ కూడా నమస్కారం లోకదళ గురించి చెప్పాలంటే గొడవ పడితే ఎవరో ఒకరే గెలుస్తారు అదే రాజీ పడితే ఇద్దరూ గెలుస్తారు ఇదే అండి నేను చెప్పాలనుకున్నాను అందరూ రాజీ పడి వాళ్ళ కేసుల్ని విత్డ్రా చేసుకోగలిగితే అంతా బాగుంటుంది సార్ చెప్పినట్లుగా ఆ ఎఫర్ట్స్ పెట్టి లోక లోక్ అదాలత్లో కేసులన్నీ మనం రాజీపడి చేసుకొని అంత ఈ లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకోవాల్సినట్టుగా ప్రభావ సంఘంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ట్రేడ్ లైసెన్స్ నాలుగు వేల నాలుగు వందల యాభై మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది ఇప్పటికీ మనకి రెండు వందల మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు అందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖులోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది లేదంటే మార్చి ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా దయచేసి నెలాఖరు లోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ కోరుతున్నాను కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్ప్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఆన్లైన్ ద్వారా ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం కాలేజ్ అందిస్తుంది వంద పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్ లో సంప్రదించాలని సూచించారు I'm to